నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో Journalist Association of Telugu Devotional Magazines అనే మరో జర్నలిస్టుల సంఘాన్ని లక్ష్మణరావు, శ్రీలక్ష్మి రిజిస్టర్ చేయించారు. ఈ సంఘంలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. మిగతా వారంతా కూడా లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కుటుంబీకులే. జనరల్ బాడీ అయితే కనుక ఏమీ లేదు, సభ్యులు కూడా ఎవరూ లేరు. పేమెంట్ల కోసం ఒత్తిడి చేసేందుకే లక్ష్మణరావు, శ్రీలక్ష్మి జర్నలిస్టుల సంఘం నాయకులు అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. మరి రిజిస్టర్ డాక్యుమెంట్స్లో పేర్లు, పదవులు, పత్రిక, డిజిగ్నేషన్లు ఏమున్నాయి, అందుకు సంబంధించిన వాస్తవాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మరి రిజిస్టర్ డాక్యుమెంట్స్లో ప్రెసిడెంట్ జీవీబీ నాగేశ్వరరావు అని ఉంది. మరి డాక్యుమెంట్స్లో ఈ నాగేశ్వరరావు అనే వ్యక్తి సంతకాలు కూడా ఉన్నాయి. ఈ నాగేశ్వరరావు అనే వ్యక్తి ఎవరంటే లక్ష్మణరావు సొంత అక్క భర్త, అంటే బావ అవుతాడు. ఇక నాగేశ్వరరావు పత్రిక భక్తి సామ్రాజ్యం అని రాశారు. ఆ పత్రికలో అతని డిజిగ్నేషన్ రిపోర్టర్ అని చెప్పి రాశారు. వాస్తవాలు చూస్తే నాగేశ్వరరావు అనే వ్యక్తి జర్నలిస్ట్ కాదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కమలాపురంలోని రేయన్స్ ఫ్యాక్టరీలో పనిచేసేటటువంటి వర్కరు. అలాగే రిజిస్టర్ డాక్యుమెంట్స్లో వైస్ ప్రెసిడెంట్ ఎం శ్రీనివాస్ అని చెప్పి ఉంది. డాక్యుమెంట్స్లో ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి సంతకాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరంటే లక్ష్మణరావు సొంత అన్న. ఇక శ్రీనివాస్ పత్రిక ఆలయ వైభవం అని రాశారు. ఆ పత్రికలో అతని డిజిగ్నేషన్ ఎడిటర్ అని చెప్పి రాశారు. వాస్తవాలు చూస్తే శ్రీనివాస్ అనే వ్యక్తి జర్నలిస్ట్ కాదు. ఆర్ఎన్ఎస్ సర్టిఫికేట్ ప్రకారం అతడు ఎడిటర్ కాదు. అతడు ప్రైవేట్ సంస్థలో పనిచేసేటటువంటి ఒక ఉద్యోగి. అలాగే లక్ష్మణరావు తన దందాల్లో శ్రీనివాస్ని అనేక చోట్ల అనేక రకాల పాత్రలు నటింపజేస్తాడు. అవన్నీ వీడియోలుగా త్వరలోనే నేను మీ ముందుకి తీసుకురాబోతున్నాను. అలాగే రిజిస్టర్ డాక్యుమెంట్స్లో జనరల్ సెక్రటరీ ఎం లక్ష్మణరావు అని చెప్పి ఉంటుంది. లక్ష్మణరావు అంటే మరి ఈ సోకాళ్ళ ఆలయదర్శిని లక్ష్మణరావే. మరి అతని సంతకాలు కూడా ఉన్నాయి. అయితే ఆలయదర్శిని పత్రిక ఎడిటర్ అని చెప్పి రాసుకున్నాడు. నిజానికి ఆలయదర్శిని అనే పత్రిక లక్ష్మణరావుది కాదు, ఎం వెంకటరత్నం అనే వ్యక్తిది. మరి అలాగే రిజిస్టర్ డాక్యుమెంట్స్లో జాయింట్ సెక్రటరీ జీవి జగదీష్ అని చెప్పి ఉంది. మరి డాక్యుమెంట్లో ఈ జగదీష్ అనే వ్యక్తి సంతకాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి ఈ జగదీష్ అనే వ్యక్తి ఎవరంటే లక్ష్మణరావు సొంత అక్క, అంటే రెండో అక్క కుమారుడు, అంటే లక్ష్మణరావుకి మేనల్లుడు అవుతాడు. ఇక జగదీష్ పత్రిక భక్తి సామ్రాజ్యం అని రాశారు. ఆ పత్రికలో అతను డిజిగ్నేషన్ సబ్ ఎడిటర్ అని చెప్పి రాశారు. వాస్తవాలు చూస్తే జగదీష్ అనే వ్యక్తి జర్నలిస్ట్ కాదు, ప్రైవేట్ ఉద్యోగి. అలాగే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో మరి ట్రెజరర్ కె నరసింహమూర్తి అని చెప్పి రాశారు. మరి డాక్యుమెంట్లో ఈ నరసింహమూర్తి అనే వ్యక్తి సంతకాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి ఈ నరసింహమూర్తి అనే వ్యక్తి ఎవరంటే లక్ష్మణరావు మరో సొంత సోదరి భర్త, అంటే బావ అవుతాడు. ఇక నరసింహమూర్తి పత్రిక ఆలయ వైభవం అని చెప్పి రాశారు. ఆ పత్రికలో అతడి డిజిగ్నేషన్ రిపోర్టర్ అని చెప్పి రాశారు. వాస్తవాలు చూస్తే నరసింహమూర్తి అనే వ్యక్తి జర్నలిస్ట్ కాదు, ప్రైవేట్ ఉద్యోగి. అలాగే రిజిస్టర్ డాక్యుమెంట్స్లో ఆఫీస్ బేరర్ కె శాంతి అని చెప్పి రాశారు. డాక్యుమెంట్లలో ఈ శాంతి సంతకాలు కూడా ఉన్నాయి. మరి వాస్తవానికి శాంతి అనే ఆమె ఎవరంటే లక్ష్మణరావు సొంత చెల్లి. ఇక శాంతి పత్రిక నంది ప్రభ అని రాశారు. ఆ పత్రికలో ఆమె డిజిగ్నేషన్ రిపోర్టర్ అని చెప్పి రాశారు. వాస్తవాలు చూస్తే శాంతి అనే ఆమె జర్నలిస్ట్ కాదు, సినిమాలో నటించే చిన్నపాటి జూనియర్ ఆర్టిస్టు. రిజిస్టర్ డాక్యుమెంట్స్లో ఆఫీస్ బేరర్ ఎం శ్రీలక్ష్మి అని చెప్పి రాశారు. డాక్యుమెంట్లో శ్రీలక్ష్మి సంతకాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి శ్రీలక్ష్మి అనే ఆమె ఎవరంటే లక్ష్మణరావు భార్య. ఇక శ్రీలక్ష్మి పత్రిక భక్తి సామ్రాజ్యం అని రాశారు. ఆ పత్రికలో ఆమె డిజిగ్నేషన్ ఎడిటర్ అని చెప్పి రాశారు. మరి ఈ భక్తి సామ్రాజ్యం పేరిట ఆర్ అనే సర్టిఫికేట్ ఎలా సృష్టించారు అనేది వేరే వీడియోలు ఉంటాయి. అలాగే రిజిస్టర్ డాక్యుమెంట్స్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్ మరి టి సునీల్ సింగ్ అని చెప్పి డాక్యుమెంట్లో ఉంది. సునీల్ సింగ్ అనే వ్యక్తి కూడా వ్యక్తి సంతకాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి సునీల్ సింగ్ అనే వ్యక్తి ఎవరంటే బాలానగర్ చౌరస్తాలోని చిన్న షట్టర్లో స్క్రీన్ ప్రింటింగ్ చేసుకుంటాడు. గతంలో లక్ష్మణరావు కూడా ఈ సునీల్ సింగ్తో కలిసి స్క్రీన్ ప్రింటింగ్ చేసి మరి జీవనం సాగించేవాడు. తర్వాత కాలంలో మరి లక్ష్మణరావుకి దేవాదాయ శాఖ దొరకడంతో మరి సంపాదించాడు. అప్పటి ఫ్రెండ్షిప్ కారణంగా సునీల్ సింగ్ని ఈ సంఘంలో తన బేనామీగా పెట్టుకున్నాడు. నిజానికి సునీల్ సింగ్కి తెలుగు రా రాయడం రాదు. మరి లక్ష్మణరావు తన దందాల్లో సునీల్ సింగ్ని అనేక చోట్ల అనేక రకాల పాత్రల్లో నటింపజేశాడు. అవన్నీ కూడా వీడియోలుగా త్వరలో వస్తాయి. సునీల్ సింగ్ పత్రిక ఆ హైందవ దర్శిని ఎడిటర్ అని చెప్పి పేర్కొన్నారు. కానీ హైందవ దర్శిని అనేది పత్రిక లేనే లేదు. అలాగే రిజిస్టర్ డాక్యుమెంట్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్ ప్రభాకర్ అని చెప్పి ఉంది. డాక్యుమెంట్లో ప్రభాకర్ సంతకం కూడా ఉంది. వాస్తవానికి ప్రభాకర్ అనే వ్యక్తి కి ఈ సంఘానికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన నంద్యాలలో ఉండే ఒక జర్నలిస్ట్ మాత్రమే. మరి ఈ రిజిస్టర్ కార్యవర్గంలో ఇద్దరు మాత్రమే స్నేహితులు ఉన్నారు. మిగతా వారంతా కూడా లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కుటుంబ సభ్యులే. ఈ సంఘంలో జనరల్ సభ్యులు ఎవరు లేరు. రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఎలాంటి రికార్డులు సబ్మిట్ చేయలేదు. ఈ సంఘాన్ని రెండు వేల పదిహేనులో మరి రిజిస్ట్రేషన్ చేయించారు. ఇప్పటి వరకు కార్యవర్గ ఎన్నిక జరగలేదు. రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి రికార్డులు సబ్మిట్ చేయలేదు. రిజిస్టర్ బైలాలో పేర్కొన్న ప్రకారం సభ్యత్వం ఫీజు ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేయాలి. మరి వాటిని బ్యాంకులో జమ చేయాలి. అలా జరగలేదు. రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఎలాంటి రికార్డులు సబ్మిట్ చేయలేదు. అలాగే రిజిస్టర్ బైలాలో పేర్కొన్న ప్రకారం ప్రతి ఏడాది జనరల్ బాడీ చేయాల్సినవి ఖర్చులను ఆమోదించాలి, బడ్జెట్ను ఆమోదించాలి, సంఘం కార్యకలాపాలను ఆమోదించాలి, ఆడిటర్ని నియమించాలి. మరి బైలా ప్రకారం ఇవేం జరగలేదు. జరిగినట్టుగా మరి రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఎలాంటి రికార్డులు వాళ్ళు సబ్మిట్ చేయలేదు. మరి అలాగే రిజిస్టర్ బైలాలో పేర్కొన్న ప్రకారం ప్రతి ఏడాది డిసెంబర్లో జనరల్ బాడీని సమావేశం నిర్వహించాలి, ఎగ్జిక్యూటివ్ కమిటీని ఎన్నుకోవాలి, ఎన్నికైన కార్యవర్గం సమాచారాన్ని జనరల్ బాడీ సంతకాలతో రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి సమర్పించాలి. మరి అవేమీ జరగలేదు. ఇలాంటి ఫేక్ సంఘాల పేరిట యాక్టివిటీ చేయడం చట్ట ప్రకారం నేరం, శిక్షార్హులు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.